ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. గడియారాలు కనుగొనుటకు పూర్వం చైనా దేశంలో కాలమును లెక్కించుటకు ఒక పద్ధతిని ఉపయోగించేవారు. అదేమిటంటే, ఒక త్రాడును తీసుకొని దానికి సమాన దూరంలో ఉండేటట్లు 24 ముడులేసేవారు. ఆ త్రాడుకు నిప్పంటించి ఒక ముడి నుండి మరొక ముడి వరకు కాలుటకు పట్టు సమయాన్ని ఏర్పరిచి, ఆ సమయం సూర్యోదయం నుండి మరో సూర్యోదయం వరకు 24 భాగాలుగా కాలునట్లు చేసేవారు. అనగా ముడి నుండి ముడికి కాలునప్పుడు సరిగ్గా ఒక గంట సమయం అయ్యేది. 24 ముడులు గల ఒక త్రాడు పూర్తిగా కాలిపోతే ఒక దినము అయిపోయినదని గ్రహించేవారు. పూర్తిగా కాలిపోయిన త్రాడు యొక్క బూడిదను చూసినప్పుడు సమయము ఎలాగ బూడిదగా మారినదో కూడా గుర్తించేవారు. ప్రియులారా, చైనీయుల యొక్క ఈ పాత పద్ధతి నుండి మనం ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి. గతించిపోయిన సమయము మరలా రాదు. దానిని మనము ఏ విధంగానూ ఉపయోగించుకొనలేము. బూడిదైపోయిన త్రాడును ఏ విధంగా ఉపయోగించలేమో అలాగే జరిగిపోయిన కాలాన్ని మనమిక ఉపయోగించటం సాధ్యం కాదు. అందుకే భక్తుడైన మోషే, మాకు జ్ఞాన హృదయము కలుగునట్లుగా చేయుము, మా దినములు లెక్కించుటకు మాకు నేర్పుము అని దేవుణ్ణి ప్రార్థిస్తాడు. కీర్తన 90:12. ఒకసారి ఒక అతి మూర్ఖుణ్ణి చిత్రించే చిత్రలేఖనం పోటీ ఏర్పాటు చేయబడిందంట. ఆ పోటీలో అనేక వేల మంది అనేక విధములుగా మూర్ఖుణ్ణి చిత్రీకరించారు. అయితే న్యాయ నిర్ణేతలు వాటిలో 3 చిత్రాలను ఎంపిక చేశారట. వాటిలో ఒక చిత్రములో ఒక వ్యక్తి 500 రూపాయల నోట్ల కట్టలను ముక్కముక్కలుగా చింపేస్తున్నాడు. కరెన్సీ నోట్లను చింపివేస్తున్న ఆ వ్యక్తిని మూర్ఖునిగా చిత్రీకరించారు. మరొక చిత్రంలో వాడలో కూర్చొని ఒక వ్యక్తి బంగారు ఆభరణాలను, ముత్యాలను, వజ్రాలను సముద్ర జలాల్లోనికి విసిరివేస్తున్నాడు. ఆ చిత్రము రెండవ చిత్రం. ఇక మరొక చిత్రం ఏ పని చేయకుండా గోళ్ళు గిల్లుకుంటూ కాలాన్ని గడిపే సోమరివాని చిత్రం. ఈ 3 చిత్రాలలో అతి మూర్ఖుణ్ణి చూపించే చిత్రంగా మొదటి బహుమతి పొందిన చిత్రం సోమరివాని చిత్రమట. అందుకే అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 15వ వచనంలో, దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. ఈ మాటలు వింటున్న నా ప్రియ వీక్షకులారా, మీరు మీ సమయాన్ని వృధాగా గడుపుతున్నారా? లేదా ప్రతి నిమిషము, ప్రతి గంట దేవుని పని కొరకు లేక మీ జీవితపు అభివృద్ధి కొరకు ఉపయోగిస్తూ ఉన్నారా? కరిగిపోయిన కాలం మళ్ళీ రాదని తెలిసి ప్రతి నిమిషమును జాగ్రత్తగా ఉపయోగించండి. అట్టి జ్ఞానమును దేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. మాకు జ్ఞాన హృదయము కలుగు చేయండి. సమయమును పోనీకుండా ఎలాగూ మేము సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలో మీరే మాకు తెలియచేయండి. మా వీక్షకులందరూ కూడా సమయమును వృధా చేయకుండా సమయమును సద్వినియోగం చేసుకునేవారుగా ఉండుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.